Hello hi friends, welcome back to Jeevan channel. So ఇవాళ మనం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు చేసిన పాలన, వాళ్ళు చెప్పిన ముచ్చట్లు, మాయమాటలు ఒక్కసారి విందాం. దానికి ముందు ప్రతి ఒక్క లైక్, షేర్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2,000 వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం. పెండింగ్ ఉన్న అన్నిటిని కూడా క్లారిటీ, ఇంకా ఈ మంత్ పెండింగ్ అయింది అనుకోండి. సో ఇవాళ ఏది వాయిదాలు పడ్డా కూడా కేసీఆర్ ఎన్నికలను కాంగ్రెస్ను అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏమీ చెల్లించకుండా దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకోవాలని ప్రయత్నం చేస్తుండు. కేసీఆర్ మాయలో ఎవరు పడరు. 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ మాయమాటలు చూసినాం. హుజూరాబాద్ ఎన్నికలలో ఇల్లు తిరిగి దళిత బంధు రాసుకొచ్చారు.
మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీ మాయమాటలు వింటున్నాం కదా, ఇప్పుడు సంవత్సరం అవుతుంది. మరి కొత్త పెన్షన్లు ఎవ్వి, పెంచిన పెన్షన్లు ఎవ్వి, 4000 ఎక్కడా, రైతు బంధు ఎక్కడా, ఎక్కడయ్యా రేవంత్ రెడ్డి సారు? ఈ మాట మేము చెప్పేది కాదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, వాళ్ళు చెప్పే మాటను వాళ్ళ గొంతుకై, మీ గొంతుకై మేము పోరాడుతున్నాము. ఖచ్చితంగా ఈ వీడియోల్ని షేర్ చేయండి. ఇంకోటి, ఈ డిసెంబర్ నెల పెన్షను 25 తారీఖు నుంచి ఇవ్వబడును. అది కూడా కొన్ని జిల్లాల్లో, ఏ ఏ జిల్లాలో ఇస్తున్నారు అనేది మీకు కమ్యూనిటీ ట్యాబ్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తారు. డిసెంబర్ 25 నుంచి ఓన్లీ పాత పెన్షన్దారులకి, అండ్ వచ్చే నెల జనవరి నుంచి 4000, 6000 ఇవ్వనున్నారు. అండ్ ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అయ్యి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయ్యి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. Thank you friends, thank you for watching.